అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది, బీభత్సమైన వ్యతిరేకత ఉంది, కావాల్సినంత వ్యతిరేకత ఉంది. ఆ పార్టీ భక్తుల్లో, ఆ పార్టీ కార్యకర్తల్లో కూడా ఉంది. కానీ వైసీపీకి ఓటు వేసే అవకాశాలు ఉన్నాయి, అది వేరే విషయం. ఓటు వేరు, వ్యతిరేకత వేరు. మన రాష్ట్రం అలా తయారైంది. యాక్చువల్గా అందరూ ఏమనుకుంటారు, వ్యతిరేకిస్తున్నారంటే ఓటు వేయరు కదా అనుకుంటారు. వ్యతిరేకం వేరు, ఓటు వేరుగా కొంతమంది చూస్తున్నారు. కావాలంటే మీరు కొన్ని శాంపిల్స్ కూడా నేను తీసుకుని చూడొచ్చు. సరే, అది పక్కన పెడితే ఈ వైసీపీ వ్యతిరేక ఓటు అంటే అధికార పార్టీ వ్యతిరేక ఓటుని తమకు అనుకూలంగా మార్చుకోవడమే ప్రతిపక్షం చేయాల్సిన పని. అలా చేస్తేనే గెలుపు వస్తుంది. సో ఇప్పుడు వైసీపీ మీద వ్యతిరేకత ఉంది అంటే ఖచ్చితంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలిచి తీరాలి కదా. సో గెలుపు అవకాశాలు వాళ్ళకు ఉన్నట్టే కదా. కానీ గెలుపు అవకాశాలు క్లిష్టంగా ఉన్నట్టు కనిపిస్తుంది. గ్రౌండ్ అయితే క్లిష్టంగానే ఉంది, అంత సులువుగా అయితే లేదు. మీరందరూ అనుకోవచ్చు, అదేంటన్నా రోడ్లు లేవు, అభివృద్ధి లేవు, అది లేదు, ఇది లేదు, అయినా సరే ఇంకా వైసీపీకి ఓటు వేస్తారు అని. నేను దీనికి ముందు వీడియో ఒకటి రిలీజ్ చేశాను, మీరు చూడండి. శ్రీకాకుళంలో ఒక ఆటో అతనితో మాట్లాడా. అతనికి గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉంది, రోడ్డు బాగోలేదు అంటున్నాడు, వాహనమిత్ర లాంటి వలన సంక్షేమ పథకాలు సరిగ్గా లేవు అంటున్నాడు, కానీ వైసీపీకే ఓటేస్తాను అంటున్నాడు. అటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నేను కడపలోను, శ్రీకాకుళంలోను, విజయనగరంలోను నాకు ఇటువంటి వాళ్ళు చాలామంది తగిలారు. అన్నీ నెగిటివ్స్ చెప్తున్నారు వైసీపీ మీద, కానీ ఓటు మాత్రం వైసీపీకి వేస్తారు. సరే, ఇది తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా కష్టమే. ఎందుకు అనేది నేను కొన్ని పాయింట్లు చెప్తా. గెలుపు ముంగిట తెలుగుదేశం పార్టీ బోల్తా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. గెలుపు ముంగిట టీడీపీ బోల్తా పడే అవకాశాలు. అందులో ఒకటిది మొ మొదటిది టీడీపీ మేనిఫెస్టో రూరల్కి వెళ్ళలేదు అనేది స్పష్టం. తెలుగుదేశం పార్టీ కొత్తగా రిలీజ్ చేసిన మేనిఫెస్టో రూరల్ ఏరియాస్కి వెళ్ళలేదు. గ్రామాల్లో ఆల్మోస్ట్ ఒక thirty to forty percent reach అయిందేమో, అంతకుమించి రీచ్ అవ్వలేదు. నేను చాలామందిని టీడీపీ వాళ్ళని అడుగుతుంటే పాత సూపర్ సిక్స్ గురించి చెప్తున్నారు తప్ప, ఏది అంతకుముందు ఎప్పుడో ప్రకటించిన సూపర్ సిక్స్ గురించి చెప్తున్నారు తప్ప కొత్తగా రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఎవరికి తెలియదు. మాకు ఇంకా రాలేదండి, మాకు తెలియదండి అంటున్నారు. జగనే ఎక్కువ ఇస్తున్నాడు కదండి, టీడీపీ వాళ్ళు ఏముంది ఆ సూపర్ సిక్సే చెప్పారు కదా అంటున్నారు. సో రూరల్ ఏరియాస్లో మేనిఫెస్టో రీచ్ అవ్వలేదు. అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే బెటర్. ఇక రెండో reason, ground work. Telugu Desam party అంటే పబ్లిక్ టాకు టీడీపీకి పాజిటివ్గా ఉందండి. మౌత్ టాకు, పబ్లిక్ టాకు టీడీపీకి పాజిటివ్గానే ఉంది, ఇది ఎవరు కాదనలేరు. కానీ ground work, political management, poll management, social media management, media పరంగా ప్రచారము ప్రచారం poll management, ground work, political management, మద్యం ప్లస్ డబ్బులు పంపిణీ, ఈ వ్యవహారాల్లో వైసీపీ చాలా అగ్రెసివ్గా ఉంది, చాలా దూకుడుగా ఉంది టీడీపీతో కంపేర్ చేస్తే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొన్ని నియోజకవర్గాల్లో బాగానే పోటాపోటీగా ఇస్తున్నారు, కానీ చాలా నియోజకవర్గాల్లో వెనకబడ్డారు. మళ్ళీ చెప్తున్నా, పోల్ మేనేజ్మెంట్ అంటే డబ్బులు మద్యం లాంటివి పంపిణీ ప్లస్ లీడర్స్ కొనుగోలు, పొలిటికల్ మేనేజ్మెంట్ సామాజిక పరంగా లీడర్స్ కొనుగోలు అన్నీ ఈ ఈ కిందకు వస్తాయి. సోషల్ మీడియా ప్రచారం, గ్రౌండ్ వర్క్ ప్రచారం, వీటన్నిటిలో కూడా ఎక్కువగా టీడీపీ అభ్యర్థులు వెనుకబడ్డారు. కొంతమంది బాగానే చేస్తున్నారు కానీ కొంతమంది బాగా వెనుకబడ్డారు. అది కొంత టీడీపీకి డ్రాబ్యాక్, ప్రచారము ప్లస్ ఇది వెళ్ళకపోవడం. ఇక మరొకటి, టీడీపీ అధికారంలోకి వస్తే ఇప్పుడు వైసీపీ మీద ఉన్న వ్యతిరేక వర్గాలు కొన్ని ఉన్నాయి. ముస్లిమ్స్ వైసీపీ వ్యతిరేక ఓట్ బ్యాంక్గా మారే. వైసీపీ ముస్లిమ్స్లు గత ఎన్నికల్లో వైసీపీకి ఎక్కువ మంది ఓటేస్తే వాళ్ళు మోసం చేశారనేది ఉంది. పోనీ టీడీపీకి ఏమైనా ఓటు వేస్తారంటే వేసే పరిస్థితి లేదు. బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల కడప, కర్నూలు లాంటి జిల్లాల్లో ఆల్మోస్ట్ రాయలసీమలో దాదాపుగా పది నుంచి పన్నెండు నియోజకవర్గాల్లో టీడీపీ యావరేజ్గా పదివేల ఓట్లు కోల్పోద్ది. యావరేజ్గా పదివేల ఓట్లు కోల్పోయే అవకాశం ఉంది. సో దానిలో ముస్లిమ్స్ని కన్విన్స్ చేయడంలో టీడీపీ ఫెయిల్ అయింది. అలాగే ఎస్సీ ఓట్లు గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ వీళ్ళకు అనుకూలంగా మార్చుకోవడంలో ఫెయిల్ అయ్యారు. సో ఇలా కొన్ని ఫెయిల్యూర్స్ తెలుగుదేశం పార్టీని వెంటాడుతున్నాయి. ప్రచారం విషయంలో, క్యాంపెయినింగ్ విషయంలో, డోర్ టు డోర్ పబ్లిక్లోకి వెళ్ళే విషయంలో వైసీపీలో ఉన్నంత planning, pre planning, political planning, pre planning, campaigning planning టీడీపీలో లేదు. టీడీపీలో లేకపోవడం ఒక పెద్ద సమస్య. సో అంటే ప్రజల్ని చైతన్యవంతులు. ఇప్పుడు వైసీపీ తప్పో రైటో ఫేకో అబద్ధమో నిజమో ఏదో ఒకటి వాళ్ళు పెడుతూనే ఉంటారు సోషల్ మీడియాలో. అది అబద్ధమైనా సరే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద నరేంద్ర మోదీ గారు అంటే మాట్లాడారంట. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అది మేమే తెచ్చాము, అది మంచిది అని నరేంద్ర మోదీ గారు అన్నారా? అనలేదు. కానీ నరేంద్ర మోదీ గారు అలా అన్నట్టు ఒక ప్రచారం చేశారు, దాన్ని పబ్లిక్లోకి వదిలేరు, అది నిజమని నమ్ముతున్నారు చాలామంది. నేను నిన్న కూడా వీడియో చేశాను, మీరు చూసే ఉంటారు చాలామంది. సో అది ఇప్పటికీ వేటు న్యూస్లో సర్క్యులేట్ అవుతుంది. అది యాక్చువల్లీ ఫ్యాక్ట్ చెక్ చేస్తే ఆ న్యూస్ వేరు. ఇది ఇది ఏది నరేంద్ర మోదీ గారు అలా అన్నారు అనేది తప్పుడు వార్త. కానీ నేను ఆ పైన ఉన్న కోడ్ చెక్ చేశాను, మీకు పక్కన పెడతాను చూడండి. పక్కన ఒకటి నరేంద్ర మోదీ గారు అన్న వార్త పైన కోడ్ చూడండి, గ్రీన్ రెడ్ మార్క్ పెడుతున్నా ఆ కోడ్, సేమ్ కోడ్ మీరు వేటు న్యూస్లో చూడండి, వేరే వార్త ఉంటుంది. ఆ కోడ్ని వాడి వీళ్ళు ఈ వార్తకు పెట్టి ఇదే ఒరిజినల్ అని పంపిణీ చేస్తున్నారు. సో ఇది ఫేక్ వార్త అనమాట.
ఇదిగో ఇక్కడ ఈ కోడ్ చూడండి, T five J eight W కదా కోడ్ ఈ వార్తది. కానీ ఒరిజినల్ చూడండి, ఫ్యాక్ట్ చెక్ ఆ official way to news official వెబ్సైట్లో చూడండి. ఆ కోడ్ మనం కొడితే ఈ వార్త వస్తుంది. ఆ code T five J eight W అనేది కొడితే రియల్ న్యూస్ ఏమో ఇదన్నమాట.
అర్థమైందా? కానీ వాళ్ళు నరేంద్ర మోదీది అనేది పెట్టారు. సో అది ఫేక్ అనమాట. అందుకని అది ఫేక్. యాక్చువల్లీ ఆ కోడ్తో ఉన్న న్యూస్ ఇది, కానీ వాళ్ళు క్రియేట్ చేసిన న్యూస్ అది.
ఇటువంటి ఫేక్స్ టీడీపీ వాళ్ళు చాలా తక్కువ చేస్తున్నారు. అఫ్కోర్స్ వాళ్ళు కూడా కొన్ని ఫేక్స్ చేస్తున్నారు. కాకపోతే ఇటువంటి ఫేక్ మెసేజ్ల పట్ల టీడీపీ అప్రమత్తంగా ఉండట్లేదు, అదొకటి. అలాగే కొంతమంది అనవసరమైన వాళ్ళని నెత్తిన పెట్టుకున్నారు, అందలం ఎక్కించారు, పదవులు ఇచ్చారు, టికెట్లు ఇచ్చారు, మళ్ళీ తీసుకున్నారు. యాక్చువల్లీ అనవసరం. అది టీడీపీకి ఒక పెద్ద మైనస్, ఈ టైంలో ఒక పెద్ద మైనస్గా మారుతుంది. కూటమి మధ్య చీలిక తీసుకొచ్చి కూటమి మధ్య అగాధాలు సృష్టించే ప్రయత్నం జరుగుతుంది. సో చూసారా, ఒక్క నాలుగు రోజుల్లో పోలింగ్ ఉందనగా తెలుగుదేశం పార్టీకి ఇన్ని మైనస్లు ఉన్నాయి. సో ఇవన్నీ అంటే వాళ్ళు ప్లానింగ్ కష్టపడ్డారండి. లోకేష్ గారు కష్టపడ్డారు, చంద్రబాబు గారు కష్టపడ్డారు. ఆ కష్టం నిజంగా లోకేష్ గారు ఒక రకంగా రాటుదేలాడు. ఆయన ఎంతో పరిణితి చెందాడు, ఎంతో పరి పరిపక్వత చెందాడు, ఒక మాస్ ఇమేజ్ సంపాదించుకున్నాడు. కానీ వాళ్ళు ఎంత కష్టపడ్డ దానికి క్యాండిడేట్స్ కొంతమంది ఇలా ఉంటే గెలుపు ముంగిట బోల్తా పడ్డమే కదా. సో అది కనిపిస్తుంది కళ్ళెదురుగా. నేను గ్రౌండ్లోకి తిరిగి వచ్చిన తర్వాత నాకైతే అది కనిపిస్తుంది, ఇన్ని ఫెయిల్యూర్స్ కనిపిస్తున్నాయి ఇప్పటికీ కూడా. ఏమంటే సెంట్రల్ గవర్నమెంట్లో అధికారంలో ఉన్న పార్టీతో పొత్తు పెట్టుకున్నారు, సిస్టమ్ సపోర్ట్ ఎంతో కొంత ఉంది. ఆరో తేదీ నుంచి వైసీపీ పంపిణీలు మొదలు పెడితే ఈవెన్ టీడీపీ ఇప్పుడిప్పుడే నిన్న సాయంత్రం నుంచి మొదలుపెట్టారు చాలా స్లోగా. వాళ్ళు అంత స్పీడ్గా ఉన్నప్పుడు వీళ్ళు కూడా అంతే స్పీడ్గా ఉండాలి కదా, వాళ్ళకంటే ముందే ఉండాలి కదా, లేరు. అలాగే మద్యం లేదు. ఇలా చాలా విషయాలు ఉన్నాయి, మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయన్నమాట. సో ప్రజలు దయతలిచి టీడీపీ మీద ఓట్లు వేస్తే వెయ్యాలే తప్ప వీళ్ళ ప్రయత్నం అయితే మాత్రం పూర్తిగా నూటికి నూరు శాతం సక్సెస్ అవ్వలేదు అని నేను చెప్పగలను. మళ్ళీ చెప్తున్నా, ప్రజలే దయదలిచి లేదా ప్రజలే వైసీపీని అసహ్యించుకొని వ్యతిరేకించి వాళ్లకు వాళ్ళు స్వేచ్ఛగా మాకు ఈ వైసీపీ వద్దు, జగన్ వద్దు, టీడీపీ కావాలి అని ఓటు వేస్తే చెప్పలేం, సైలెంట్ వే ఉన్నట్టు. అప్పుడు టీడీపీకి నూట ఇరవై నూట ముప్పైకి పైగా వచ్చేయచ్చు. కానీ ప్రజలు అలా ఆలోచించకపోతే, ప్రజలు అలా ఓటు వేయకపోతే టీడీపీకి కష్టమే. సో వేవ్ అనేది క్రియేట్ అవ్వలేదు. ప్రతి ఎన్నికల్లో కూడా వన్ వీక్ ముందో పది రోజుల ముందో ఒక వేవ్ క్రియేట్ అయిపోద్ది. ఇప్పుడైతే ఆ వేవ్ క్రియేట్ అవ్వలేదు. కాబట్టి ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి ఎన్నికలకు ముందు ఇన్ని అవరోధాలు ఉండడం, వీటిని అడ్డు వీటిని అధిగమించే ప్రణాళిక లేకపోవడం, కోఆర్డినేషన్ లేకపోవడం, ప్రచారం, క్యాంపెయినింగు ఇదంతా లేకపోవడం వలన కొంత సమస్యగానే మారింది. అందుకే నేను చెప్తున్నా, గెలుపు ముంగిట బోల్తా పడే అవకాశాలు ఉన్నాయేమో అని. Thank you.